Welcome to Lavanya's Lifestyle. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకున్నానండి. తర్వాత దానిలో చూస్తున్నారు కదా, చక్కగా గ్రీన్ చిల్లీస్ అలాగే కట్ చేసుకున్న టమాటోస్ ఇప్పుడు వేసుకున్నాను అనమాట. తర్వాత దానిలోనే జీలకర్ర, ఇంకా కొంచెం హల్దీ పౌడర్, అలాగే సాల్ట్, ఇవన్నీ కూడా వేసి చక్కగా మూత పెట్టి ఒక్కసారి మగ్గించి తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి ఫ్రై చేశాను అనమాట. చూసారు కదా, ఫ్రై చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడే చింతపండు కూడా కాస్త వేసేసాను అనమాట. ఎందుకు అంటే మనం మిక్సీ వేసేటప్పుడు చాలా ఈజీగా సాఫ్ట్గా మనకి మిక్సీ అనేది ఈజీగా తిరుగుతుంది. చింతపండు కూడా చాలా చక్కగా ఆ పులుపు అనేది మొత్తం ఏదైతే మనం tomato chutney తయారు చేసుకుంటున్నామో ఆ టేస్ట్ అనేది మనకి చక్కగా ఉంటుందన్నమాట. చూసారు కదా, చింతపండు కూడా వేసి ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మూత పెట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మగ్గించి ఈ విధంగా చూసారు కదా, గ్రీన్ చిల్లీస్, టమాటోస్, అలాగే గార్లిక్ క్లోవ్స్, జీలకర్ర, హల్దీ పౌడర్, సాల్ట్, ఇంకా చింతపండు, అంతేనండి. వీటిని చక్కగా మగ్గించుకొని ఫ్రై చేసుకుని ఈ విధంగా సింపుల్గా కొంచెం చల్లారాక ఇంకా మిక్సీ పట్టేయడమే. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనకి ఇన్స్టెంట్ tomato chutney ప్రిపేర్ అయిపోయిందో. ఇది టిఫిన్స్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో కలుస్తాను.